ప్రభుత్వ ఉద్యోగులకు భారీ ఊరట లభించింది. ఉద్యోగులు జాతీయ పెన్షన్ పథకం ఎన్పిఎస్ నుంచి యూనిఫైడ్ పెన్షన్ పథకం యూపీఎస్లో చేరాలనుకునే ఉద్యోగులకు సంబంధించిన గడువును ప్రభుత్వం తాజాగా పొడిగించింది. యూపీఎస్లో చేరేందుకు ఈ నెల ముప్పైవ తేదీ వరకు మాత్రమే గడువు ఉండగా తాజాగా ఆ గడువును ప్రభుత్వం పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇచ్చే పాత పెన్షన్ విధానాన్ని మళ్లీ పునరుద్ధరించాలని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. కానీ ఎన్డీఏ సర్కార్ యూనిఫైడ్ పెన్షన్ పథకం యూపీఎస్ను తీసుకువచ్చింది. అయితే ఉద్యోగులు కావాలనుకుంటే జాతీయ పెన్షన్ పథకం ఎన్పిఎస్లో కొనసాగవచ్చు, లేదంటే యూపీఎస్లో చేరొచ్చు. యూపీఎస్లో చేరేందుకు ఈ నెల ముప్పైవ తేదీ వరకు మాత్రమే సమయం ఉంది. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీలోగా ఆప్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. యూపీఎస్పై అనేక సందేహాలు మిగిలిపోవడంతో ఉద్యోగులు సందిగ్ధంలో పడిపోయిన పరిస్థితుల్లో వారు ఇంకా ఎందులో చేరాలనే విషయమై ఇంకా స్పష్టత తీసుకోలేదు. ఒక్కసారి యూపీఎస్లో చేరితే మళ్ళీ ఎన్పిఎస్కు మారే అవకాశం ఉండదు. దీంతో ఉద్యోగులు ఇంకా ఎన్పిఎస్లో చేరేందుకు ఆలోచన చేస్తున్నారు. పూర్తి పెన్షన్కు కనీస సర్వీసు అడ్వాన్స్ విత్డ్రాల్పై ఆంక్షలు, బెంచ్ మార్క్, కార్పస్ ఫండ్ తదితర అంశాలపై స్పష్టమైన వివరణలు లేకపోవడంతో ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. అలాగే తెలుగు రాష్ట్రాల్లో పన్నెండు వేల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. వీరు ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అలాగే ఓపీఎస్, ఎన్పిఎస్ రెండు స్కీమ్స్లో ప్రయోజనాలను కలిపి ఓపీఎస్ను కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చింది. ఎన్పిఎస్ కింద ఈక్విటీ లోన్ పెట్టుబడుల ద్వారా ప్రభుత్వ ఉద్యోగులు అధిక పెన్షన్లు పొందవచ్చు. పాత పెన్షన్ పథకంలో పదవి విరమణ తర్వాత గ్యారంటీ పెన్షన్ లభిస్తుంది.